GitaMadhurimalu అధ్యాయం ఎనిమిది, ఉపాసన యోగం. చాలామంది ఆరవ అధ్యాయం ఉపాసన యోగం గురించి చెప్తుందని పొరపాటు పడతారు. కానీ అది నిధిధ్యాసన Dhyanam గురించి చెప్తుంది. అధ్యాయం ఎనిమిదిలోనే మనం ఉపాసన యోగం గురించి చూస్తాం. భగవద్గీతను మూడు షట్కాల కింద తీసుకుంటే ఏడు నుంచి పన్నెండు వరకు మధ్యమ షట్కంలో వస్తాయి. మొదటి షట్కంలో కర్మయోగం, రెండవ షట్కంలో ఉపాసన యోగం, మూడవ షట్కంలో జ్ఞానయోగం వివరించబడ్డాయి. ఈ విధంగా ఈ షట్కంలో ఉపాసన యోగం గురించి వివరంగా చూస్తాం. ఉపాసన అంటే సగుణ బ్రహ్మ విషయ మానస వ్యాపార. ఉపాసన అంటే ప్రాథమికంగా మనసుకు సంబంధించినది. కాయిక పూజను ఉపాసన అనలేం. కొంతమంది పూజలు కూడా ఉపాసనలోకి వస్తాయి అని పొరపాటు పడతారు. కానీ అది సరికాదు. పూజ శారీరక కర్మ కాబట్టి అది కర్మయోగంలోకి వస్తుంది. అందువల్ల అన్ని రకాల జపాలు, పారాయణాలు కర్మయోగంలోకే వస్తాయి. ఉపాసన అంటే మనసుతో చేసే సాధన. అందువల్ల దీనిని మానస వ్యాపారం అంటారు. మళ్ళీ మనసుతో చేసే వ్యాపారం అనగానే మనసుతో చేసే ప్రతి పని ఉపాసన అనుకోకూడదు. అలా అయితే మనం పడే ఆందోళన కూడా ఉపాసనలోకే వస్తుంది. అసలే మనం అందులో ఆరితేరిన వాళ్ళం. అందువల్ల ఉపాసన అంటే సగుణ బ్రహ్మ విషయ మానస వ్యాపారం, మనసులో ఈశ్వరుణ్ణి తలుచుకోవడం. అందువల్ల ఇక్కడ ప్రాథమికంగా రెండు అంశాలు ఉన్నాయి. మనసుతో చేయటం, ఈశ్వర Dhyanam చేయటం. మూడవ అంశం సగుణ బ్రహ్మ ఉపాసన, నిర్గుణ బ్రహ్మ ఉపాసన. నిర్గుణ బ్రహ్మ మీద ఉపాసన చేయలేం. అందువల్ల మనం చేసేది సగుణ బ్రహ్మ ఉపాసనే. మళ్ళీ సగుణ బ్రహ్మ ఉపాసనలో రెండు రకాల ఉపాసనలు ఉన్నాయి. అవి సకామ సగుణ బ్రహ్మ ఉపాసన, నిష్కామ సగుణ బ్రహ్మ ఉపాసన. సకామ సగుణ ఉపాసన. సకామ సగుణ ఉపాసన ఇహలోక పరలోక సుఖాల కోసం చేసేది. ఐశ్వర్యం, ఆరోగ్యం, పదవి, హోదాలు వీటిలో ఏదైనా పొందటం కోసం చేయవచ్చు. లేదా కొన్ని సిద్ధులు పొందటానికి కూడా చేయవచ్చు. కొంతమంది దేవీ ఉపాసన చేస్తారు, కొంతమంది ఆంజనేయ ఉపాసన చేస్తారు. ఏ దేవునికి ఉపాసన చేసినా వారికి కొన్ని సిద్ధులు వస్తాయి. ఆ సిద్ధుల వల్ల భవిష్యత్తు గురించి చెప్పగలరు, గతం గురించి చెప్పగలరు, గత జన్మ గురించి కూడా చెప్పగలరు. వారు పూజలో ఉన్న ఫలానా సమయంలో అమ్మవారు ఆయనకి పూనుతుందని, అప్పుడు ఆయన చెప్పింది నిజమవుతుందని వార్త ఆ నోట ఈ నోట పాకి వారి ముందు బారులు తీరి నిల్చుంటారు అనేక మంది. మనం వీరిని తప్పు పట్టడం లేదు. అలాంటి సిద్ధ పురుషుల గురించి మన పురాణాల్లో కూడా అనేక కథలున్నాయి.
నిష్కామ సగుణ ఉపాసన. ఉపాసన అంటే దేవుని మీద Dhyanam చేయటం. నిష్కామ ఉపాసన ఐహిక సుఖాలను కోరదు, ఆధ్యాత్మిక ఉన్నతి కోరుతుంది. ఒక భక్తుడు నేను నిన్ను అర్ధకామాల కోసమో పుణ్యం కోసమో ప్రార్థించటం లేదు, నాకు మోక్షం పొందటమే నా లక్ష్యం, నాకు ఈశ్వర ఐక్య ప్రాప్తి కావాలి అని కోరుతాడు. అలా వైరాగ్యం ఉన్న భక్తుడు రెండు మార్గాలను అనుసరించవచ్చు. అవి సగుణ ఉపాసన జీవితాంతం కొనసాగించటం లేదా నిర్గుణ జ్ఞానానికి రావటం. నిర్గుణ జ్ఞానానికి రావటం ముందు చూస్తే సగుణ ఉపాసన చేస్తే చిత్త ఏకాగ్రత ఏర్పడి సాధన చతుష్టయ సంపన్నుడై జ్ఞానయోగ్యత ప్రాప్తి పొంది జ్ఞాన మార్గానికి రావటం. అంటే సగుణ ఈశ్వర ఉపాసన నుంచి నిర్గుణ ఈశ్వర జ్ఞానం పొందటం, అపరా ప్రకృతి నుంచి పరాప్రకృతికి రావటం. అపరా ప్రకృతి వ్యావహారిక సత్యం. అలా నిర్గుణ ఈశ్వర జ్ఞానం పొందితే ఇక్కడే ఇప్పుడే జీవన్ముక్తి పొందుతాడు. ఈశ్వర జ్ఞానం శ్రవణ మనన నిధిధ్యాసనల ద్వారా పొందుతాడు. మరణించాక విదేహముక్తి పొందుతాడు. ఇది ఒక మార్గం. రెండు, సగుణ ఉపాసన జీవితాంతం కొనసాగించటం. కొంతమందికి నిర్గుణ ఈశ్వర జ్ఞానం పొందే ధైర్యం లేదు, లేదా నిర్గుణ బ్రహ్మ మీద ఆసక్తి లేదు. వారు జీవితాంతం ఉపాసన చేస్తూనే ఉంటారు. అటువంటి వ్యక్తి మరణకాలంలో కూడా ఈశ్వరుణ్ణే తలుచుకుని నాకు మోక్షం ప్రసాదించు, ఇంకేమీ కోరను నిన్ను అంటాడు. అతని నిష్కామ ఉపాసన వల్ల బ్రహ్మలోకానికి వెళ్తాడు. ఇక్కడ నేర్చుకునే బ్రహ్మజ్ఞానం అక్కడ పొంది బ్రహ్మలోకంలో క్రమముక్తి పొందుతాడు. ఈ అధ్యాయంలో ఇటువంటి ఉపాసకుని గురించి చూస్తాము మనం.